ఎదురు చూస్తున్న మహిళలు ఆశ నిరాశ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 3 నెలల నుంచి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని టీడీపీ సర్కారు ఏదైతే సూపర్ 6 హామీలలో ప్రకటించింది. అయితే 3 నెలలు అవుతున్నా కానీ దాని ఊసే లేకుండా పోయింది. అయితే గతంలో రవాణా శాఖ మంత్రి గారు కానీ ఆగస్టు 15 రోజున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తాము అని ఒక ప్రకటనగా చేశారు. తర్వాత ఇంకొక మంత్రి కానీ అలానే ప్రకటించారు. వాల్ పోస్టర్ కానీ విడుదల చేశారు. ఆగస్టు 15 రోజు మహిళలకు ఉచిత బస్సు పథకం మొదలు పెడుతున్నామని. కానీ దాని ఊసైతే లేకపోయింది. ఆగస్టు 15 అయిపోయినా కానీ ఆగస్టు 15 రోజు కనీసం దాని ఊసు అనేది ఎక్కడ కనీసం ఏ మంత్రి కానీ ఏ నాయకుడు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ దాని గురించి దాని ప్రస్తావన అనేది లేనే లేదు. దాని గురించి అసలు ఎక్కడ ప్రకటించిందే లేదు. అయితే తెలంగాణలో చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ గెలిచిన 2 రోజుల్లోనే మహిళలకు ఉచిత బస్సు ఏదైతే ప్రకటించారో అది అమలు చేశారు. 2 రోజుల్లోనే ఏదైతే ప్రభుత్వం గెలిచి పార్టీ గెలిచిన 2 రోజులకే ఉచిత బస్సు ప్రయాణం ప్రకటించేశారు మహిళలకి. అది తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతుంది, ప్రయాణిస్తుంది. కానీ ఏపీలో టీడీపీ సర్కార్, అదే కూటమి ప్రభుత్వం గెలిచి 3 నెలలు అవుతున్నా కానీ కనీసం ఉచిత బస్సుకు పథకం అనేది అమల్లోకి రాలేదు. దాన్ని కనీసం దాని గురించి ఆచూకీ తీయలేదు. ఆగస్టు 15కి అన్నారు, ఆగస్టు 15కి ఉచిత బస్సు పథకం అమలు చేస్తాము, దాన్ని కంటిన్యూ చేస్తాం. కనీసం దాని గురించి మాటగానే ఎత్తలేదు. మొత్తానికైతే పాపం మహిళలు ఏదైతే ఆశ పెట్టుకున్నారో, ఉచిత బస్సు ప్రయాణం ఆశ పెట్టుకున్నారో అది నిరాశ చెందింది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ చూడొచ్చు, కర్ణాటకలో చూడొచ్చు. తెలంగాణ అయితే 2 రోజులకే మొదలుపెట్టారు. పార్టీ గెలిచిన 2 రోజులకే ఉచిత బస్సు ప్రయాణం ప్రకటించారు. కానీ టీడీపీ అదే కూటమి ప్రభుత్వం గెలిచిన 3 నెలలైనా కానీ దాన్ని ఊసే తీసుకురావటం లేదు. కానీ చెబుతున్నారే తప్ప దాన్ని ప్రస్తావన లేదు. ఎలానో సూపర్ 6 హామీలు ఒకటి మొదలుపెట్టింది లేదు. అదేవిధంగా ఈ ఉచిత బస్సు పథకము అది కానీ ఈ దరిదాపుల్లో కంటికి కనిపించే దరిదాపుల్లో ఇప్పట్లో అయితే అమలు చేసే ప్రసక్తి లేదన్నట్టు కనిపిస్తుంది.